ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ప్రవేశ ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు మీద ఆ రోజు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈరోజు కూడా ఈ యొక్క బిల్లుకు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. కానీ మా ఆలోచన, మేము చెప్పేటటువంటి మా ఆలోచనని ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఉన్నటువంటి అనుమానాల్ని ఈ ప్రభుత్వం ముందుగా నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అధ్యక్ష, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ మీద మొట్టమొదలుగా ఈ సభలో చర్చ జరగాల. ఈ రాష్ట్ర బీసీలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక విధమైనటువంటి మాటలతో కేవలం ఒకే విషయాన్ని తెర మీదకి తెచ్చి మిగతా విషయాలన్నింటి కూడా కనుమరుగయ్యే విధంగా ఒక గ్లోబల్ ప్రచారాన్ని నిర్వహించేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. కానీ దానికన్నా ముందు మీ చేతులలో ఏదైతే అధికారం ఉన్నదో ఆ అధికారాన్ని పంచిపెట్టడానికి మీకేమి ఇబ్బంది ఉన్నది? అధ్యక్ష, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలైపోయింది. కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత గొప్పగా ఈ రాష్ట్ర బీసీలంతా కూడా ఆశపడ్డారు. గతంలో కొన్ని పార్టీలు బీసీలని మోసం చేసినాయి, కానీ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పూర్తిగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తుందేమో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు నష్టపోయినటువంటి మేము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా భవిష్యత్తులు బాగుపడతాయేమని గొప్పగా ఆశపడ్డాం అధ్యక్ష. ఏం జరిగింది అధ్యక్ష? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరికి మంచి జరిగింది అధ్యక్ష? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ బీసీ వర్గాలైతే గొప్పగా ఆశపడ్డాయో, ఏ బీసీ వర్గాలైతే ప్రాణాలను పణంగా పెట్టి ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నామో, మళ్ళీ మేము పోరాటాలు మాత్రమే చేయాలన్నా అధ్యక్ష. అధ్యక్ష, అక్కడ ఉన్నటువంటి కుర్చీలు ఎందరో మంది కుర్చీలలో కూర్చుంటున్నారు. అధికారంలోకి రావడానికి ముందు మాకు చెప్పేటటువంటి మాటలకు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసేటటువంటి వ్యవహారాలకు ఎక్కడా కూడా పొంతన లేకుండా పోతున్నది అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష బీసీలలో సమర్థులు లేరా అధ్యక్ష? బీసీలలో నమ్మకస్తులు ప్రభుత్వానికి ఉండేవాళ్ళు లేరా అధ్యక్ష? అధ్యక్ష, ఈ రాష్ట్రంలో దాదాపు యాభై మూడు యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీలలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మీరొక్కసారి గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించండి.
మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి సంఖ్య ఎంత బీసీలది? మీరిచ్చినటువంటి కార్పొరేషన్లలో
వాస్తవంగా కూడా నా సోదరుడు మేము కూడా ఊహించుకున్నాం అధ్యక్ష, ఖచ్చితంగా బీసీల పట్ల మేము ఏదైతే తపనతో ప్రయత్నం చేస్తా ఉన్నామో, నేను కూడా అనుకున్నా అధ్యక్ష, మాతో మా సోదరునికి ముందల స్థానం దొరుకుతుందేమో అని చాలా ఆశపడ్డా అధ్యక్ష. మంచి మాటకారి, సమర్థుడు, చాలా కష్టాలు కిందికెంచి రాజకీయాన్ని చూసినోడు, ఆ స్థానం దొరికితే భవిష్యత్తు బాగుంటది మనకు అధ్యక్ష. మరి తమకేమో తన దగ్గర స్థానం దొరకదు అధ్యక్ష, అక్కడ పక్క కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర స్థానం దొరకదు అధ్యక్ష. వాళ్ళు వచ్చి మేము ఇప్పుడు స్థానం కలిగించిన తర్వాత కలిగించాలని ప్రయత్నం చేస్తుంటే ప్రశ్నించడం ఎంతవరకు సమంజసమో మా సోదరుడే అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష నేను శ్రీహరన్నకు మంత్రి పదవి వచ్చా అంటే నేను గవర్నరు అక్కడికి ప్రమాణ స్వీకారం వెళ్ళిన తర్వాత మొట్టమొదటి వ్యక్తిని పుష్పగుచ్చం ఇచ్చి ఆలింగనం చేసుకున్న తర్వాత ఎంత ఆశపడ్డా అంటే ఎన్ని పోర్ట్ఫోలియోలు వస్తారో మా అన్నకు, ఎంత పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోలు ఇస్తారో అని చాలా ఆశపడ్డా అధ్యక్ష. అధ్యక్ష, మా బాధ అంతా కూడా మీరు చెప్పేటటువంటి మాటలకు చేసేటటువంటి వ్యవహారాలకు పొంతన లేకుండా ఉంటున్నది కాబట్టి ఈ రాష్ట్ర బీసీలు అనుమానపడతా ఉన్నారు. అధ్యక్ష, ఎంత గొప్పగా చెప్పిండ్రు, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు, ఐదేళ్లు మా కాల పరిమితిలో లక్ష కోట్లు మీకు టంచన్గా ఇచ్చే బాధ్యత మాది అని అన్నారు. ఇరవై రెండు నెలలు గడిచింది అధ్యక్ష, ఆ లెక్కన నలభై వేల కోట్ల రూపాయలు రావాలా, నాలుగు పైసలు కూడా ఈరోజు సప్లా నిధులు రాలేదు. అధ్యక్ష, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కార్పొరేషన్లు నిధులతో కలకలలాడుతుండే, ఈరోజు బీసీ కార్పొరేషన్లకు తాళాలేసే పరిస్థితి, బీసీ కార్పొరేషన్లకు చిల్లి గవ్వలేదు. బీసీ కార్పొరేషన్ల పరిస్థితి ఆ రకంగా కావడానికి కారకులు ఎవరు అధ్యక్ష? ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీలు మీకు అధికారాన్ని కట్టబెట్టింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు బీసీలని మీకు మద్దతు ఇవ్వకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా? ఓట్లేసేటప్పుడు బీసీలు కావాలా, మీకు సీట్లు రావడానికి బీసీలు కావాలా? కానీ ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మాకు అవకాశాలు ఉండయి. పోనీ మంత్రివర్గం అయిపోయింది, మంత్రివర్గం అయిపోయింది, దాని తర్వాత కూడా ఈ రాష్ట్రంలో కార్పొరేషన్లకు చైర్మన్లు వేసారు, దానికి కూడా పనికిరామా అధ్యక్ష మేము? పోనీ కార్పొరేషన్లకు చైర్మన్లు వేసిండ్రు, నిన్న లేక మొన్న ఆర్టీఐకి కమిషనర్లు వేసిండ్రు. మేము అనుకున్నాం కనీసం ప్రభుత్వంలో జరిగేటటువంటి అన్ని వ్యవహారాలకు సంబంధించినటువంటిది ఈ సమాచారం ఇచ్చేటటువంటి ఈ కమిషనర్లలో మా వాళ్ళకేమన్నా పాత్ర ఉంటుందేమని అనుకున్నాం. అధ్యక్ష, ఎంత అన్యాయం అంటే ఆరుగురు కమిషనర్లు అపాయింట్మెంట్ చేస్తే ఈ రాష్ట్రంలో అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు ఒక్కరికి అవకాశం రాదా అధ్యక్ష?
అధ్యక్ష, మేము డీజీపీలుగా పనికిరాం, మేము చీఫ్ సెక్రటరీలుగా పనికిరాం, మేము అన్ని శాఖలలో ప్రధాన కార్యదర్శులుగా పనికిరాం. దేనికి పనికిస్తాం అధ్యక్ష? మేము కేవలం ఓట్లు వేయడానికి మాత్రమేనా? ప్రభుత్వాలు రావడానికి మాత్రమేనా అధ్యక్ష? అధ్యక్ష.
అధ్యక్ష, చాలా సంతోషం అధ్యక్ష. నా సోదరుడు.